హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్పిఎస్ పై కమిటీ నూతన పెన్షన్ వ్యవస్థను మరింత మెరుగుపరిచేందుకు కమిటీ ఏర్పాటు చేసినట్లు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ శుక్రవారం నాడు లోక్సభలో ప్రకటించారు. ఈ కమిటీకి కేంద్రం ఆర్థిక శాఖ కార్యదర్శి నేతృత్వం వహిస్తున్నారని ఆమె తెలిపారు. ఆర్థిక వ్యవస్థకు ఎలాంటి నష్టం కలగకుండా ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ఈ కమిటీ కృషి చేస్తుందని చెప్పారు. దేశంలో విపక్షాల ఆధ్వర్యంలో కొన్ని ప్రభుత్వాలు పాత పెన్షన్ వైపు వెళ్తున్నాయి. ఇప్పటికే రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వాలు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయనట్లు ప్రకటించాయి. రెండు వేల నాలుగు జనవరి ఒకటి తరువాత చేరిన ఉద్యోగులకు పాత పెన్షన్ వ్యవస్థను అమలు చేసే ప్రతిపాదనను పరిగణలోకి తీసుకోవడం లేదని ఇటీవల కేంద్రం ప్రకటించింది. పాత పెన్షన్ విధానంలో రిటైర్ అయిన ఉద్యోగులు తమ చివరి వేతనంలో సగం నెలవారీ పెన్షన్గా పొందుతారు. డిఏ పెరిగినప్పుడు పెన్షన్ మొత్తం కూడా పెరుగుతుంది. కొత్త పెన్షన్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎన్పిఎస్ అటల్ పెన్షన్ యోజన నిర్వహణలోని ఆస్తుల విలువ రెండు వేల ఇరవై మూడు మార్చి నాలుగు నాటికి ఎనిమిది పాయింట్ ఎనభై ఒక్క లక్షల కోట్లకు చేరింది. సాయుధ బలగాలను మినహాయించి రెండు వేల నాలుగు జనవరి ఒకటి తర్వాత చేరిన ఉద్యోగులందరికీ కేంద్రం కొత్త పెన్షన్ విధానాన్ని అమలు చేస్తుంది. తమిళనాడు, పశ్చిమ బెంగాల్ మినహా దేశంలోని ఇరవై ఆరు రాష్ట్రాలు కొత్త పెన్షన్ విధానాన్ని నోటిఫై చేశారు. కేంద్రం రెండు వేల పదిహేను జూన్ ఒకటి నుంచి అటల్ పెన్షన్ యోజన పథకాన్ని తీసుకువచ్చింది. సో ఫ్రెండ్స్, రెండు వేల నాలుగు జనవరి ఒకటి తర్వాత చేరిన ఉద్యోగులందరికీ కొత్త పెన్షన్ విధానాన్ని అయితే అమలు చేస్తుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.